మనకు రోజు ఉదయకాల సమయంలో వార్తలు వినడం ఇష్టం అండి. వార్తలు వినడం ఇష్టం. ఏ వార్తలు వింటాం? లోకంలో ఏం జరుగుతుంది, మన జిల్లాలో గాని, మన రాష్ట్రంలో గాని, మన యొక్క దేశంలో గాని, ఇలాగా మనం ఎన్నో వార్తలు వింటూ ఉంటాం అన్నమాట. ఎన్నో వార్తలు వింటూ ఉంటాం. అలాగే మరి ఈ రోజున కూడా మరి కొన్ని ఒక వార్తను మీ మధ్య తీసుకొచ్చినాం. ఏంటి ఆ వార్త అంటే యేసు ప్రభువారిని గురించిన శుభవర్తమానాన్ని. మీరు అనొచ్చు, అయ్యా ఇంతకు ముందే మేము యేసు ప్రభువారి గురించి విన్నాం, మాకు యేసు గురించి ఎంతో మంది బోధించారు, వింటూనే ఉన్నాము అని మీరు చెప్పొచ్చు. నిజమేనండి. ఎందుకంటే ఎన్నిసార్లు ఎంతమంది బోధించినా యేసు ప్రభువారు తరగని దేవుడు ఆయన. అంతేకాదు, యేసు ప్రభువారిని ఎవరైతే తెలుసుకోగలుగుతారో వారు నిత్య జీవానికి వారసులు అవుతారండి. ప్రియ రాజవొమ్మంగిలో ఉన్న గ్రామ ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో మీకు ఒక శుభవర్తమానాన్ని తీసుకొచ్చినాం. అంటే మీరు అనొచ్చు, ఇది ఎవరికండి, మాకెందుకు దేవుడి గురించి, మాకు కాదండి, దేవుడు ఎవరో లేని వారికి, పేదవారికి, దిక్కు లేని వారికి అని మీరు అనొచ్చు. కానీ బైబిల్ గ్రంథంలో ఒక మాటను చదివి మీకు వినిపిస్తామండి. ఏమని చెప్తుందో బైబిల్ గ్రంథాన్ని చూపిస్తాం. సామెతల గ్రంథ, కీర్తన గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము, సామెతల గ్రంథము, క్షమించండి, కీర్తన గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం అండి. నలభై తొమ్మిది మొదటి వచనం.
సర్వజనులారా ఆలకించుడి, ఆలకించుడి.
సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి.
సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా చెవియొగ్గుడి.
ప్రిడా, పరిశుద్ధమైన దేవుని గ్రంథములో ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడంటే, సర్వజనులారా అంటే సర్వజనులు అంటే ఎవరు అంటే మరలా చెప్తున్నాడు, సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా. ప్రిడా, ఈ భూమి మీద ఎన్నో వ్యత్యాసాలు కలిగిన వారు ఉన్నారు. ఎక్కువ కులం వారని, తక్కువ కులం వారని, నల్లవారు అని, తెల్లవారు అని, లేక మరి ఈ రోజున మరి డబ్బున్న వారని, లేనివారు అని, ఇలాంటి భేదాభిప్రాయాలు ఈ భూమి మీద ఎంతో ఎన్నో ఉన్నాయండి. అందుకనే యేసు ప్రభువారు ఏం చెప్తున్నారు అంటే, సామాన్యులారా, సామంతులారా, ధనికులారా, దరిద్రులారా, భూలోక నివాసులందరూ నా మాటకు చెవియొగ్గుడి అంటున్నాడు ఆయన. ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన చెప్తున్న మాట ఏంటి? ఆయన ఏం తెలియజేయాలనుకుంటున్నాడు ఆయన అంటే, ఈ రోజున యేసు ప్రభువారు ఒక మాట తెలియచేయాలనుకుంటున్నాడు. ఏంటో మీకు చూపిస్తాను. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనం అండి. యెషయా గ్రంథము రెండవ మొదటి అధ్యాయము రెండవ వచనమా.
యెహోవా మాట్లాడుచున్నాడు,
యెహోవా మాట్లాడుచున్నాడు.
ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గుము.
ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము.
నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు.
నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి ఉన్నాను, అయితే వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. ఎద్దు తన కామందుని ఎరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకును, అయితే నా ప్రజలు నన్ను తెలుసుకొనలేదు.
గాడిద సొంత
ప్రియుడా, ఈ రోజు దేవుడు అంటున్నాడు, సామాన్యులారా, సామంతులారా, సామాన్యులారా, ధనికులారా, దరిద్రులారా, లోక నివాసులారా, నా మాట వినండి. నేనేం చెప్తున్నాను అంటే, ఎద్దు తన కామందుని ఎరుగుతుంది, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకుంటుంది, కానీ నా ప్రజలు నన్ను తెలుసుకోలేకపోతున్నారు. ప్రియుడా, ఈ భూమి మీద నిన్ను నన్ను సృష్టించిన దేవుడు ఒక్కడే, ఆయన ఒక్కడే. ఎందుకంటే ఈ భూమి మీద పంచభూతములు ఉన్నాయి, గాలి, నీరు, అగ్ని, ఆకాశము, భూమి, ఎక్కడికి వెళ్ళినా ఇవన్నీ కూడా ఒక్కటే. అలాగే యావత్ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు కూడా ఒక్కడే. ఆయన ఎవరో తెలుసా? ఆయనలో పాపము లేదు, ఆయన ఏ చెడు కార్యములు చేయని వాడు. ఆయన ఎంతో ప్రేమ కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు, కృప కలిగిన వాడు, కరుణ కలిగిన దేవుడు ఆయన. ఆ దేవునికి కక్ష కానీ, ద్వేషము కానీ, ఈర్ష్య కానీ, మత్సరము కానీ, క్రోధము కానీ లేనివాడు దేవుడు. ప్రియుడా, ఈ లోకం అంటున్నారు కామ క్రోధములు మదమోహములు లేనివాడే దేవుడు. ఎవరు దేవుడు? నిన్ను నన్ను సృష్టించిన వాడు, నిన్ను నన్ను ఈ భూమి మీదకి పంపించిన దేవుడు ఒక్కడే. ఆయన ఎవరో తెలుసా? యావత్ ప్రపంచానికి ఆయన దేవుడు. అందుకనే ఈ భూమి మీద రెండు వందల యాభై దేశాలు, ప్రపంచంలో అన్ని దేశాలు ఉన్నాయండి. ప్రియుడా, యేసు ప్రభువారు తెలియని దేశం అంటూ లేదు, యేసు ప్రభువారిని తెలియని పట్టణం అంటే లేదు, యేసు ప్రభువారిని తెలియని ఒక గ్రామం అంటూ లేదు. ఈనాడు యేసు ప్రభువారు రెండు వందల యాభై దేశాలలో కూడా ఆయన ఎవరో తెలుసు. ఎందుకో తెలుసా? కొన్ని దేశాల్లో ఉన్న దేవుళ్ళు మనకు గాని, మన దేవుళ్ళు గాని ఇతర దేశాల వారికి గాని తెలియదు, గాని ఈ యేసు ప్రభువారి గురించి ప్రపంచమంతటా తెలుసు. మీకు తెలుసు కదా, డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ వారు ఒక పండుగ చేస్తారు, క్రీస్తు యొక్క జన్మదినము. యావత్ ప్రపంచమంతటా ఏదో ఒక దేశానికి, ఒక మతానికి, ఒక కులానికి సంబంధించిన పండుగ కాదు అది, యావత్ ప్రపంచమంతటా కూడా. అంటే యేసు ప్రభువారు యావత్ ప్రపంచానికి తెలుసు ఆయన ఎవరు. పీడా, ఆ దేవాతి దేవుడైన యేసు ప్రభువారు ఆయన ఎందుకు, ఆయన గురించి ఎందుకు చెప్తున్నారని మీరు అనొచ్చు. అయ్యా, ఆయన నీ కొరకు నా కొరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఆ దేవుడే ఒక నరరూపిదారిగా భూమి మీదకి వచ్చినాడు. ఆయన మన పాపముల కొరకు ఆయన ఈ భూమి మీదకి వచ్చి మూడు ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి నీ కొరకు నా కొరకు ఆ శిలువ మరణాల మీద మరణించి నీ నా పాపముల కొరకు ఆయన సమాధి చేయబడి నీ నా పాపముల నుండి తిరిగి లేపడం కొరకే ఆయన నీతిమంతుడిగా తిరిగి లేచిన దేవుడు. బిడ్డ, యేసు ప్రభువారిలోనే పాప క్షమాపణ, యేసు ప్రభువారిలోనే మోక్షము, యేసు ప్రభువారిలోనే ఆత్మశాంతి. ఎందుకో తెలుసా? ఆయన నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి వచ్చి నీ నా పాపముల కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ రోజున మృత్యుంజయుడై తిరిగి లేచిన దేవుడు ఆయన. ఎందుకో తెలుసా? ఎందుకు ఆయన మరణించాడంటే నీ నా పాపముల కొరకే. ఎందుకంటే అన్ని గ్రంథాల్లో చెప్పబడుతుంది, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదు. ఏ రక్తము? అది ఎడ్ల రక్తము కాదు, మేకల యొక్క రక్తము కాదు, కోడల యొక్క రక్తము కాదు, గాని యేసు ప్రభువారి యొక్క నిర్దోషమైన రక్తము, నిష్కల్మషమైన రక్తము, పాపము లేని రక్తము అది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రియుడా, నువ్వెక్కడున్నా ఈ కొన్ని మాటలు విన నీవు యేసు ప్రభువారు నీ పాపముల కొరకు మరణించాడనే సంగతి మర్చిపోకు. నిన్ను నన్ను ఆ దేవాతి దేవుడైన యేసు ప్రభువారు ప్రేమించి నిన్ను నన్ను రక్షించి ఆయన పరలోకాన్ని తీసుకెళ్ళడం కొరకే భూమి మీదకి వచ్చిన దేవుడు. ప్రియుడా, చెప్తున్న నేను కూడా నన్ను యేసు ప్రభువారు రక్షించినాడు. నా పాపము నుండి నా శాపము నుండి నన్ను విడిపించిన దేవుడు. నన్ను నేను చనిపోతే ఆ పరలోక రాజ్యాన్ని చేర్చిన నిరీక్షణ కలిగించిన దేవుడు. ప్రియుడా, వెంటనే నీవు ఏ మతానికి చెందిన ఏ కులం వాడువైనా ఆయన నిజమైన దేవుడని నమ్ము. నీ ఎక్కడున్నా చిన్న మాట అడుగు, యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపములు క్షమించి నీ రక్తంతో కడిగి నన్ను శుద్ధీకరించి తండ్రి అని అడగలిగితే యేసు ప్రభువారు నీ పాపాన్ని క్షమించగలుగుతాడు, నిన్ను పరలోక రాజ్యానికి వారసుడిగా చేయగలుగుతాడు. ఇంకెక్కువగా చెప్పడానికి మా దగ్గర సమయం లేదు, కానీ బైబిల్లోని తీయబడిన కొన్ని ప్రతులు దైవజనుల యొక్క సాక్ష్యాలు ఉన్నాయి. మా సహోదరులు సహోదరులు తీసుకుని వస్తారు, తీసుకునండి, చదవండి. మీకోసం ప్రార్థన చేసి ముందుకు వెళ్ళిపోతాం. మా ప్రేమ కలిగిన పరలోకమందున మా తండ్రి యేసు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామములో ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ రాజ్య సువార్తను ప్రకటించడం కొరకే ఈ రాజవొమ్మంగి గ్రామాన్ని ప్రేమించి మమ్మల్ని తీసుకొచ్చినందుకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని మీరు ఫలింపు చేయండి. విన్నవారిలో మీ రక్షణ కార్యాన్ని జరిగించండి. దాని ముందుకు వెళుతుండగా మీరు మాకు తోడుగా ఉండండి. అంతేకాదు ప్రభా తండ్రి, మరి ఈ సమయంలో మరి ప్రభా ఈ వాక్యాన్ని మీరే వృద్ధి చేయండి, ఈ గ్రామాన్ని దీవించండి, ఆశీర్వదించండి. నిన్ను దేవుడిగా కలిగి ఉండగలిగినట్లు కృప చూపించమని యేసు ప్రభువారి యొక్క నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.